ఒక జీవితాన్ని కాపాడాం. ప్రపంచంలో తిండి లేక, ఉద్యోగం లేక, ఆరోగ్యం లేక ప్రాణాలు తీసుకునేవాడిని చూశాం. కానీ శోభనం జరగకపోతే చచ్చిపోయే మనుషులు ఉంటారని ఇవాళే తెలిసింది.
గురుగారు, కొంపలు మునిపోయాడు బాబు.
ఏమైంది?
ఏంటంటారు ఏంటండి బాబు, ఇందాక మాటల్లో పడి పురుగుల మందు సీసా కూడా తాగేసామండి.
అది ఇదేనా?
అదేనండి బాబు.
ప్రతి శనివారం గుడికి వెళ్ళటం అమ్మ అలవాటు చేసింది. వెళ్లకుండా ఉండలేకపోతున్నానంటే నమ్మండి.
దైవభక్తి, పెద్దల మీద గౌరవం అనేవి పుట్టుకతో వచ్చే జన్మ సంస్కారం లాంటివి. పెద్దలు చెప్పినా ఇలా పాటించాలనే గుణం ఎంతమందికి ఉంటుంది? రా నాయనా, కూర్చో.
లేదండి, వెళ్తాను. ఇంకా విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవాలి.
కాస్త కాఫీ తాగి వెళ్దువు గాని. ఒరే అప్పలాచారి, అమ్మాయిని కాఫీ తీసుకురామను. నేను చెప్పిన శివరాం ఇతనేనమ్మా, కోటయ్య గారి మనవడట. వసంతలక్ష్మని మా మనవరాలి స్నేహితురాలు. మీ తాతగారి జీవిత చరిత్ర రాయడానికి ఈ ఊరు వచ్చింది. నీకు సహాయంగా ఉంటుందని పిలిపించాను. కాఫీ పుచ్చుకోనాయన.
నిన్న షాక్ తగిలినప్పటి నుంచి చాలా వరీడ్గా ఉన్నాను.
షాక్ తగిలిందా? కరెంట్ దగ్గరికి వెళ్ళొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాలి?
కరెంట్ కాదా దానికంటే పవర్ఫుల్ ఆ జర్నలిస్టు ఈ ఊళ్ళోకి వచ్చింది.
మరి
నిజమా?
అవును, సోమయాజులు గారింట్లో చచ్చింది. ఆయన మనవరాలు ఇది ఫ్రెండ్స్ అంట.
అయ్యో బాబోయ్, ఇప్పుడేం చేద్దాం? పారిపోదామా?
అంతే మరి, ఇంకేం చేస్తాం?
నోర్మై,
మన గుట్టు దాని చేతిలో ఉంటే దాని ప్రాణం మన గుప్పిట్లో ఉంది. నోరెత్తకుండా సైలెంట్ చేస్తాను.
ఎందుకు వచ్చిన నువ్వు నా కాళ్ళు విసుకు.
హస్క్ కాదు రిస్క్.
రాత్రికి తనుండే ప్లేస్కి వెళ్ళి పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దని వార్నింగ్ ఇచ్చొస్తాను.
ఏటి ఇంటికి వార్నింగ్ ఇస్తావా?
పోనీ ఈదులోంచేస్తాడు.
తాచుపాము విషం పిండి కూరలు పీకాలంటే పొట్లో చేయి పెట్టాల్సిందే, తప్పదు. ఏంటి రాస్తున్నావు? కోటయ్య గారి జీవిత చరిత్ర?
నువ్వా?
<laughs> అవును నేనే. అసలు ఈ ఊరికి నువ్వు ఎందుకు వచ్చావో తెలుసుకోవడానికి వచ్చాను. చెప్పు, ఎందుకు వచ్చావు?
నీకు అనవసరం, చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
ఓ ఐసి. పోనీ నేను ఎందుకు వచ్చానో చెప్పనా?
ఏం అక్కర్లా, నాకు తెలుసు. కోటయ్య గారు మనవడిగా నటించి ఆస్తి కొట్టేయడానికి, అవునా?
కరెక్ట్గా క్యాచ్ చేసావు, హండ్రెడ్ పర్సెంట్ అదే ప్రోగ్రామ్.
నీకెంత ధైర్యం? ఇప్పటికిప్పుడు సోమయాజులు గారిని పిలిచి నువ్వు కోటయ్య గారి మనవడి కావు, చిల్లర దొంగ అని చెప్తే నీ గతే అవుతుందో తెలుసా?
<laughs> సరదాగా పిలిచుడు ఏమవుతుందో చూద్దాం.
పిల్లడువా?
నువ్వు పిలుస్తావా నన్ను పిలమంటావా? సోమయాజులు గారు, సోమయాజులు గారు వచ్చేస్తున్నాడు.
అమ్మాయి వస్తున్నా.
నీకేమన్నా మెంటలా? మన ఇద్దరిని ఆయన చూస్తే?
ఏమవుద్ది? చాలా బ్యాడ్ అవుద్ది.
ప్లీజ్, నీకు దండం పెడతాను, వెళ్ళిపో ప్లీజ్.
ఏమైందమ్మా అక్కడ?
అయ్యో
వస్తున్నా.
మళ్ళీ వచ్చేస్తున్నాడు.
వచ్చేస్తున్నారు, పోనీ మంచం కింద దాక్కు ప్లీజ్,
దాక్కోవడాలు దోచుకోవడాలు మనకు అలవాట్లేదే.
నా కోసం ప్లీజ్.
తప్పదంటావా?
తప్పదు,
సరే, ఏం చేస్తాం, నువ్వు చెప్పిన తర్వాత తప్పుతుందా?
దాక్కో త్వరగా, ఆయన వచ్చేస్తున్నారు.
అంత కంగారు ఎందుకు నీకు?
మాట్లాడకు.
ఏమిటమ్మా పిలిచింది నువ్వేనా? ఏదో మగవాడి గొంతులా వినిపించిందే.
అబ్బే నేనేనండి, నేనే.
దేనికమ్మా కంగారు, ఏమైంది?
ఏం లేదండి, ఏం లేదు.
ఏదో ఉంది, దాస్తున్నావు. చెప్పమ్మా, మొహమాటం దేనికి? నిద్ర రావడం లేదా? భయం వేస్తుందా? పోనీ నేను నీ దగ్గర కూర్చుని కాసేపు కబుర్లు చెప్పనా?
వద్దండి, వద్దు.
నా మనవరాల్లాగానే నువ్వు కూడా తమాషా పిల్లవి. అవును, నిన్నొక ప్రశ్న అడుగుతాను, నిజాయితీగా సమాధానం చెప్తావా?
ఏంటండి?
ఆ కోటయ్య గారి మనవణ్ణి చూశావు కదా, అతని మీద నీ అభిప్రాయం ఏమిటి?
అతను మంచివాళ్ళనే ఉన్నాడండి.
ఆహా, తేలాల్సింది అతను మంచివాడా చెడ్డవాడా అనేది కాదు, అసలు అతను కోటయ్య గారి మనవడా కాదా అన్నది. సరే సర్లే, బాగా పొద్దుపోయింది, నిద్రపో, నే వెళ్తాను, తలుపేసుకోమ్మా.
ఇదిగో జర్నలిస్టు, నా గురించి సోమయాజులు గారికి ఏమీ చెప్పొద్దని బతిమాలడానికి ఇక్కడ రాలేదు. నన్ను అప్పచెప్తే నాతో పాటు నువ్వు కూడా దొరికిపోతావని హెచ్చరించడానికి వచ్చాను. అంచేత అతి తెలివితేటలకు పోయి ఇబ్బందులు పడకే వస్తా. కోటయ్య గారి ఆస్తితో పాటు నీ ప్రేమను కూడా సొంతం చేసుకోవడమే నా లక్ష్యం. జర్నలిస్ట్, నువ్వు చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు.
మీరంతా నా చుట్టూ చేరి ఆడు కోటయ్య గారి మనవడు అవునో కాదో కూపి లాగమంటే తెగ సంబరపడిపోయి డిటెక్టివ్ యుగంధర్లా తెగ ఫీల్ అయిపోయాను. అమ్మో, వాళ్ళు పెద్ద ముదుర్లండి.
ఎరా ఈనాళ్ళు ఆడతో తిరిగి ఇదా నువ్వు తెలుసుకుంది?
ఏంటి
ఈ డెప్ప కటింగు సిప్పముఖం చూసినప్పుడే అనుకున్నాను ఈ డాల్డా డబ్బాగడు వల్ల కాదు ఈ పనిని.
మరి అదే వాళ్ళు ఒరిజినల్ డూప్లికేట్ తెలుసుకోవడం నేను ఎన్ని తిప్పలు పడ్డానో మీకే తెలుసు.
ఏదో ఒకటి చెప్పరా చూద్దాం.
ఒకటి కాదు వంద చెప్తాను. మొన్నటి మొన్న వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఇందామని కర్ణం గారు దొడ్డు కూడా ఎక్కుతే <laughs> పంటలో జరిగింది.
మెంటలొచ్చిందా? బానే ఉన్నావు కదా, సేమ్ పందలాగా.
నువ్వు ఉండమ్మా ఎదవర్ణన నువ్వును. మీ మాట అట్టుకుని అసలు శోభనే అవ్వలేదని నలుగురు దగ్గర దొంగ అడిపేసి జాయిన్ అయ్యానా? ఆ నలుగురు అది నిజం అనుకుని నేను అసలు మగోనే కాదనుకుని నాతో చెమ్మచక్కలాట ఆడేసుకున్నారు.
నీతో చెమ్మచక్కలాట కాదు.
కోతి కొమ్మచాట ఆడుకోవాలి.
నేను మీ మనిషిని తెలియకుండా మేనేజింగ్ చేసేసరికి నా ప్రాణం పోయింది.
నీ పెళ్ళం పోయిందా? ఎవరితోనో?
ఎందుకు ఎందుకు ఇలా డైలాగ్ డైలాగ్ ట్రావెల్ ఇచ్చేస్తాను?
నాకు ముందు నుంచి వాళ్ళ మీద అనుమానంగానే ఉంది. వాడు కోటయ్య గారికి గాలం వేసాడు, రెండో వాడు కోటయ్య గారి మామిడి తోటకి లంగరేసాడు, మూడో వాడు మొత్తం ఆస్తిగా ఎసరెట్టాడు. వాళ్ళ సంగతి ఏందో చూడరా ఎదవా అంటే ఈ అరిగిపోయిన సబ్బు బిళ్ళగాడు వాళ్ళ ముందు గింగిరాలు కొడుతున్నాడు.
అదిగో అదే వద్దనేది. మీరు మరీ నన్ను పేడలో పురుగులా చూస్తున్నారండి. మీకేం కావాలి? అసలు వాళ్ళు ఎవరు, ఏంటి, ఎందుకు వచ్చారు వగైరా వివరాలు కావాలి.
సవరాలు కావాలా?
అమ్మా, ఊరేసుకుంటాను.
ఏం చేసుకుంటావు? జడేసుకుంటావా? బాగోదేమో.
చిచ్చి, ఆయన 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 ఆయన.
ఓ నాయనా, అయ్య బాబోయ్, దగ్గరికి వచ్చేస్తారు.
అబ్బా ఓ అబ్బా ఏంట్రా బాబా.
అరే ఏమిటి కుంటుతున్నావు? అయ్యో, కాలికి రక్తం కూడా వస్తుందే. కూర్చో కూర్చో.
పర్వాలేదండి, చిన్న దెబ్బే.
అలాగని వదిలేస్తే తెల్లవారేసరికి సలపరింత పుడుతుంది. అమ్మాయి, త్వరగా తుండుగుడ్డ వేడినీళ్లు తీసుకురా.
అబ్బా
ఆ తెచ్చావా? నువ్వా వేడినీళ్లతో గాయం శుభ్రం చెయ్యి, నేను చూర్ణం తయారు చేస్తాను.
అబ్బా అమ్మా
ఏమిటమ్మా అలా చూస్తూ నిలబడ్డావు? నీకు అభ్యంతరమైతే నేనే కడిగేస్తాను.
మీ మనవరాలి ఫ్రెండ్ అలా అనుకునే మనిషి కాదండి.
ఆ
గురువుగారు ఒకసారి ఇలా వస్తారా?
ఆ ఏమిట్రా భూతలింగం?
ఆహాహాహాహా. పాపా ఏవి హాయిలే హలా. నీ చేతి స్పర్శ ఇంత హాయిగా ఉంటుందని తెలిస్తే రెండు కాళ్ళు విరగొట్టుకునేవాడు కదా.
అంత కష్టం నీకెందుకు? నిజం తెలిస్తే ఈ ఊరు వాళ్లే చేస్తారులే.
అబ్బా!
పాలు పెరుగు తినక చీము పడుతుంది, మళ్ళీ రేపొచ్చి కట్టు కట్టించుకో.
పెద్దవాళ్ళు మీకెందుకండి శ్రమ, వసంతలక్ష్మి గారు ఉన్నారు కదా, ఆవిడ చూసుకుంటారులేండి.
గాయం తగిలింది నీకు, వైద్యం చేసేది నేను, మధ్యలో ఈ పిల్లకేం తెలుసు? ఇంతకీ వెళ్ళగలవా, సాయం కావాలా?
కొంచెం సలుపుగా ఉంది, సాయం ఉంటే బెటర్ అనుకుంటాను.
సరే. ఒరేయ్ భూతలింగం,
ఏమిటి గురువు గారు?
ఈడెవడో?
ఒరే నానాజీ, నా బట్టలు ఉతుకు.
ఈ బట్టలు ఉతకను, కావాలంటే వీడిని ఉతుకుతాను.
ఏంటి ఆలోకలంగా ఉందా? ఇలా అంటున్నాం.
అంట్లేటి నేను ఒళ్ళేదు అంకాను నీకులాగా.
అమ్మా, ఏటా ఇది?
మీరు ఇలా కొట్టుకుంటూ ఉంటే నేను వంట చేయను.
ఇదిగో ఇదిగో, అది కాదు, ఇదిగో.
అది కదా నేను చెప్పేది నేను. రండి బుద్ధాచారి గారు, టైంకి వచ్చారు. ఏంటి మంచి హుషారుగా ఉన్నారు. శోభనం సక్సెసా?
ఏం శోభనం అండి, అత్తమాను శోభనం అన్నాను ఏదో లేబరం రాసేసిందండి.
ఎవరు మీ వైఫా? మీరు మంచి లైనింగ్ లో మాట్లాడుతున్నారు.
లైనింగ్ కాదు రైమింగ్.
ఈ నైట్ కి నువ్వు నా చేతిలో కిల్లింగ్. ఏవైనా మీలో మంచి లైట్ ఉన్నాడండి.
లైటర్ కాదు రైటర్.
నోరు మీర డాఫర్.
అవునండి, నేను ఒక కథ రాశానండి, దానికి ఒక టైటిల్ కూడా పెట్టానండి.
ఏంటో?
లేచిపోయిన పెళ్ళం లేవలేని మొగుడు.
సూపర్ గా ఉంది. ఇది మీ ఓన్ స్టోరీలా ఉంది.
అవునండి, ఇందులో నా వైఫ్ కూడా వస్తుందండి.
కరెక్టే, ఇక్కడికి కూడా మీ వైఫ్ వస్తుంది.
నా మనిషి దొరకని మెడకాయ కొరికేస్తాను.
అయ్యో బాబాయ్, ఏమండి మావిడిగా నన్ను చూసిందంటే శోభన మాట దేవుడు ఎరుగు, ముందు పీక పీసి చంపేస్తుంది. ఏమండి ఎక్కడ దొక్కడం కొంచెం ప్లేస్ చూపించండి.
ఇక్కడ దాకోవటం డేంజర్. ఈ ఇంటికి వెళ్ళడానికి రావడానికి ఒకటే గుమ్మ ఉంది. ఓ పని చేయి, ఈ ఎర్ర చీర కట్టుకుని వెళ్ళి ఆ దొడ్లో అంట్లు తోము.
ఏంటో?
ఈలోగా మీ ఆవిడ నేను మెసేజ్ చేస్తాను.
అలాగే.
మసాజ్ కాదు మేనేజర్.
బ్యాడ్ స్మెల్.
నడ్డి మీద తంతే నువ్వు డ్యామేజ్.
నమస్కారం అండి, నా పేరు అరుణ్ కుమారి.
Glad to meet you.
చిచ్చి,
Buddhachari గారి వైఫ్ మీరేనా? అదేంటండి అలా చేశారు?
ఏం చేశాను
మీరు శోభనానికి ఒప్పుకోవడం లేదని చాలా బాధపడిపోతున్నాడు. నోర్మయ్,
అంటే మా సుఖ సంసారం గురించి మొత్తం చెప్పేశాడా?
మొత్తం స్టోరీ చెప్పేశాడు.
వీడు పెద్ద స్వాతిలో సమాధానం ఇచ్చే సమరం అనుకుని.
మీ కథ మొత్తం చెప్పేశాడు.
ఇక్కడికి ఏమైనా వచ్చాడా? వచ్చే ఉంటాడు. ఎక్కడ వాడు?
అయ్యో
ఎక్కడా?
ఇదేమిటి అచ్చ మా ఆయన చీర కట్టుకుని తోముతున్నట్టుంది?
ఆ చెప్పేనా?
తోమేస్తా తోమేస్తా, ఉతికేస్తా ఉతికేస్తా,
నా బట్టలన్నీ
నేను స్నానం చేసినప్పుడు
రుద్దేస్తా రుద్దేస్తా.
మా పని మనిషి అండి, పాప మొగుడు మర్డర్ చేసి జైలుకి వెళ్ళాడు, పాచి పని చేసుకు బతుకుతుంది.
తప్పక ఒకసారి మొహం చూస్తాను.
మొగుడు జైలు నుంచి వచ్చేదాకా ఎవరి మోకం చూడను, వీడి మీద ఒట్టేసుకుంది.
యా,
ఎందుకు?
వీడితో చిన్న కనెక్షన్ అండి. ఏమండి మీ వెయిట్ ఎంత?
యాభై కిలోలు.
హెడ్ వెయిట్ కాదండి, బాడీ వెయిట్.
అంటే
మీ హెడ్ వెయిట్ యాభై కేజీలు ఉంటుందని మీ ఆయనే చెప్పాడు.
చెప్తాడు చెప్తాడు, ఉండండి, ఈ కర్రతో వాడి కాళ్ళు చేతులు విరక్కొట్టేస్తాను.
లాగించే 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 లాగించే
రేయ్, ఆ మనిషి ఎవర్రా?
బుద్ధాచారి గారు పెళ్ళం.
ఈ మనిషి ఈ ఎదవ ఇక్కడికి ఎందుకు వచ్చాడు?
బుద్ధాచారి గారు పెళ్ళానికి భయపడి దాకానకు వస్తే అంట్లు దోవించేశాం.
బట్టలు ఉతికించాం.
తెగ ఏడిపించాం.
రేయ్, వీడు వెంకన్న గవర్రాజు గారు ఏర్పాటు చేసిన డిటెక్టివ్. మన విషయాలు తెలుసుకోవడానికి ఎదవ యాక్టింగ్లు చేస్తున్నాడు. వీడు ఎప్పుడు చేతి చిక్కిన వదిలిపెట్టద్దు, ఉతికి ఆరేయండి.